లాస్ట్ మంత్ ఎలక్షన్ మా అందరి మీద కూడా బాగా మాట్లాడడం జరుగుతుంది. మరి మంత్రి గారిని వేదిక సంబంధించి మన బొమ్మలరామారం వచ్చినప్పుడు రైతులు రైతు బంధు పడలేదు అడుగుతున్నారంటే అడిగిన వాళ్ళని చెప్పుతో కొట్టాలని చెప్పి కూడా మంత్రి గారు అనడం జరిగింది. అదంతా కూడా సోషల్ మీడియాలో అందరికీ తెలుసు, వైరల్ అయింది. మరి అలాంటి అనడము తగదు కాదు. ఎందుకంటే రైతు బంధు అనేది దాదాపు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తొమ్మిది దఫాలుగా తొమ్మిది విడతలు రైతు బంధు ఇవ్వడం జరిగింది. మరి మీరు మీ ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయంగానే మీరు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తామన్నారు. అదే రోజు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని అన్నారు. పెన్షన్ కూడా రెండు వేలు కాదు నాలుగు వేలు వస్తుందని అన్నారు. లోన్ తీసుకోండి రైతులు కూడా మీరు ఇప్పుడైనా లోన్ తీసుకోండి, మేము తొమ్మిదో తారీఖు మాఫీ చేస్తామని అన్నారు. మరి ఇవన్నీ మీరు చేయక మళ్ళా ఉల్టా రైతులను తిట్టడం ఇవన్నీ భావ్యం కాదు. మీరు ఈ జిల్లాలో ఈ జిల్లాలో తిరిగిన ఈ జిల్లా
లాస్ట్ మాకు లాస్ట్ ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు పడ్డది సార్ రైతు బంధు. ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు పడ్డది లాస్ట్ ఇయర్ మాకు రైతు బంధు. మీరు ఇప్పుడు పడ్డా మాట్లాడండి.
ఈ ఇయర్ ఈ ఇయర్ ఈ ఇయర్ నేను
రైతు బంధు మాకు మాకు ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు పడ్డది రైతు బంధు మాకు.